సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణం నాతోటి నటించి నాకు పునాది వేసిన నా ఆర్టిస్టులు అందరూ. స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు నాతోటి నటించిన వాళ్ళే నా పునాది. ఆ పునాది మీదనే నేను మెల్లమెల్లగా ఇల్లు కట్టుకుంటున్నా. వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రత్యేకంగా చెప్తున్నా. ప్రతి ఒక్క నటీనటులందరికీ, నాతో నటించిన, నా దాంట్లో నటించిన వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను. వాళ్ళే లేకపోతే నేను ఎదగటోని కాదు. ఈ 2025వ సంవత్సరం నాకు స్టార్డమ్ వచ్చింది. కష్టపడితే మీకు కూడా వస్తుంది. ఇంకా నాకు ఒక లైఫ్ ఇచ్చిన నా క్లాస్మేట్ సిహెచ్ సెల్వరాజ్ అడ్వకేట్, మంచిర్యాల ఉంటాడు, వాడికి, అదేవిధంగా ఇంకొక అన్న నటుడు, విలక్షణ నటుడు జగన్ అన్న, హైదరాబాద్ దగ్గర జనగాం అక్కడ ఉంటాడు. వీళ్ళిద్దరికీ ప్రత్యేకంగా ఈ kasipeta swamy నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తాను. ఎందుకంటే వీళ్ళు నాకు, వాడు సెల్వరాజు నాకు లైఫ్ ఇచ్చిండు, ఈ అన్న నాకు సహాయ సహకారాలు అందిస్తూ నేను ముందడి పోవడానికి ఇంకా నాకు దోహదపడతాడు, సహాయం చేస్తాడు ఈ జగన్ అన్న. అందుకనే వీళ్ళు అంటే నాకు బాగా ఇష్టం. సో మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to 2026. Short ఫిలిమ్స్లలో నటించాలన్నా, మీకు నటన మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వచ్చేయండి. ఈ kasipeta swamy ఉన్నాడు. మీ టాలెంట్ని మొత్తం బయటికి తీసేసి ఈ సమాజానికి, ఈ జనాలందరికీ చూపెడతా. నువ్వంటే ఏంటో తెలిసేటట్టు చేస్తా ఈ kasipeta swamy. ఎందుకు తెలుసా? నీకు గుర్తుండాలి కదా నేను, అందుకని వచ్చేయి. ఇక నీకు టాలెంట్ ఉంటే రా, షార్ట్ ఫిల్మ్స్ నటించాలని కోరుకుంటే వచ్చేయి, నేనున్నా. నువ్వు ఎంత దూరం నుండి అన్నా రా, నీ ఇష్టం. నేను ఏ విధంగా చూపెట్టాలన్నది నా కథ ఉండాలా. మళ్ళా తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamyని ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది మందమర్రి సినిమా.